ఒంటరితనం అనేది మనిషిని పట్టి వేధిస్తున్న మానసిక సమస్యల్లో ఒకటి. నలుగురితో కలిసిపోతూ ఆటపాటలతో అలసిపోతూ ఉండాలని కోరుకోని వారు ఉండరు. ఉన్నది ఆఫీస్లో అయినా, పాఠశాలలో అయినా, ఇంట్లో అయినా, మరెక్కడైనా సరే అందరిలో ఒకటిగా ఉండాలని మనం అనుకుంటాం. అయితే అది అందరికీ సాధ్యం కాదు. ఒత్తిడి నిండిన ఆధునిక సమాజంలో ఒంటరితనంతో బాధపడే వాళ్ళు ఎందరో ఉన్నారు. ఈ ఒంటరితనం రెండు రకాలుగా ఉంటుంది. భౌతిక ఒంటరితనం అంటే చుట్టూ ఎవరూ లేక ఒక్కరే కాలం వెల్లదీయాల్సి వస్తే అది భౌతిక ఒంటరితనం. రెండోది మానసిక ఒంటరితనం అంటే చుట్టూ మనుషులు ఉండి కూడా మానసికంగా ఒంటరితనాన్ని అనుభవించటం. విపరీతమైన జనాభాతో నిండుతున్న ఈ భూమిపైన ఒంటరితనం అనేది ఒక ప్రధాన మానసిక సమస్య అంటే ఆశ్చర్యం వేస్తుంది. కానీ ఈ సమస్యతో బాధపడే వాళ్ళు ఎందరో ఉన్నారు. మీరు కూడా ఈ సమస్యతో బాధపడుతున్నట్లయితే ఈ కింది సూత్రాలు మీ ఒంటరితనాన్ని దూరం చేస్తాయి. ఇకపై ఈ కింది విధంగా ఉండటం ద్వారా మీరు మీ ఒంటరితనం నుండి బయటపడవచ్చు. ఎవరైనా ఇంటికి రమ్మన్నప్పుడు మీరు మొహమాటం చూపకుండా వెళ్ళండి. వారి ఆతిథ్యాన్ని స్వీకరించండి. అలాగే మీరు కూడా నిరంతరం ఆత్మీయులను ఆహ్వానిస్తూ ఉండండి. ఇతరులలో ఉన్న మంచి అభిరుచులు, ఆసక్తులను ప్రశంసించండి. దాని ద్వారా వారికి మంచి అభిప్రాయం ఏర్పడుతుంది. వారు మీతో మాట్లాడటానికి ఎక్కువగా ఆసక్తి చూపుతారు. అలాగే మీకున్న అభిరుచులు, ఆసక్తులు వ్యక్తం చేయండి. మీలో ఏదైనా ప్రత్యేక ప్రతిభ ఉంటే వ్యక్తం చేయండి. ఎవరైనా మాట్లాడుతున్నప్పుడు నిర్లక్ష్యంగా వారి మాటలు పట్టించుకోనట్లు ఉండకండి. తల ఊపుతూ చిరునవ్వు నవ్వుతూ మీ ప్రతిస్పందన వ్యక్తం చేయండి. మీ గురించి మీరు వ్యతిరేకంగా ఆలోచించకండి. ఎప్పుడూ మిమ్మల్ని మీరు ప్రేమించండి. మీరు కలుస్తూ ఉండే మనుషుల గురించి కూడా సదభిప్రాయం కలిగి ఉండండి. చీటికి మాటికి విమర్శించే స్వభావానికి దూరంగా ఉండండి. మీరే తెలివైన వారు అని భావించకండి. ఈ ప్రవర్తన మిమ్మల్ని ఇతరులకు దూరం చేస్తుంది. ఈ సూత్రాలు పాటించటం ద్వారా మీ ఒంటరితనాన్ని దూరం చేసుకోండి.